నీవే యేసయ్యా, ఆనందం నీవే మెస్సయ్యా. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే.
మూడవ కీర్తన మనం చదువుకుందాం. పిల్లల విజ్ఞాపనకై మనము చేరొచ్చుంటుండగా కొన్ని విషయాలు మనం చదువుకొని క్లుప్తంగా కొంత ధ్యానం చేద్దాం. కీర్తనల గ్రంథం మూడవ కీర్తన మనం చదువుకుందాం. మొదటి చరణం నుంచి మనం చదువుకుందాం. యెహోవా, నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదికి లేచువారు అనేకులు. దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు. యెహోవా, నీవే నాకు కేడముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు. ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరమిచ్చెను. యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును. 10,000 మంది దండెత్తి నా మీదకి వచ్చి మోహరించినను నేను భయపడను. యెహోవా లెమ్ము, నా దేవా నన్ను రక్షింపుము. నా శత్రువులందరి దవడ ఎముక మీద కొట్టువాడవు నీవే, దుష్టుల పళ్ళు విరగొట్టువాడవు నీవే. రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదము వచ్చునుగాక. పిల్లరా, చదవబడిన మాటలు మన కొరకై దీవించబడినట్లుగా చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. అందరు తల వంచుదాం, ప్రభు వైపు చూద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు. ఈ సాయంకాలం మీ సన్నిధి భాగ్యాన్ని మీరు మాకు ఇచ్చారు తండ్రి. మీ సన్నిధిలో ప్రవేశించగలిగే ధైర్యాన్ని, ఆ నిర్భయమైనటువంటి ప్రవేశాన్ని మీరు మా ప్రభు ద్వారా అనుగ్రహించారు తండ్రి. సంఘముగా నాయన ఈ సాయంకాలం మిమ్మల్ని స్తుతించడానికి మీరు కృప చూపించారు. సంఘముగా తండ్రి మీ మాటలు వినాలని మీ వైపు చూస్తున్నాం, మమ్మల్ని పురుకొల్పండి. మరింత ప్రార్థించే వ్యక్తులంగా మేము ఉండినట్లు సహాయం చేయండి. ఆయన మమ్మల్ని మీరు బలపరచండి, మమ్మల్ని ఆయుత్తపరచండి, మమ్మల్ని సిద్ధపరచండి తండ్రి. మా మనస్సులు మెత్తన చేయండి. మమ్మల్ని మీ చేతులకు అప్పగించుకుంటూ నిలిచిన నేను బలహీనుని ప్రభువా, మీరే జ్ఞాపకం చేసుకొని బలపరచమని ఆత్మ సహాయం అనుగ్రహించి నడిపించండి. యేసు ప్రభు నామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. పిల్లరా, ఇక్కడ మరి దావీదు రాస్తున్నటువంటి కీర్తన మనం చూస్తున్నాం. మూడవ కీర్తన ఏ సందర్భంలో దావీదు వ్రాశాడు అని మనం గమనించినప్పుడు, పైన మనం చూస్తాం కదా, అబ్షాలోమును తన కుమారుని ఎదుట నుండి పారిపోయినప్పుడు దావీదు రచించిన కీర్తన అనే మాట మనం చూస్తున్నాం. ఈ మూడవ కీర్తన దావీదు మరి తన కుమారుడు తన మీద తిరుగుబాటు చేసినప్పుడు, తన కుమారుడు మరి తన మీద దండెత్తి వచ్చినప్పుడు దావీదు అతని ఎదుట నుండి పారిపోయినప్పుడు రాశాడు ఈ కీర్తన. మూడవ కీర్తన మనం చూస్తున్నాం. ప్రాముఖ్యంగా దీంట్లో ఒక మాటలో చెప్పాలి అనంటే దావీదు మనకి ఏం చెప్పాలనుకుంటున్నారు అనంటే, యెహోవా నాకు ఆధారము. ఎవరండి ఆధారం? యెహోవా నాకు ఆధారం. దేవుడే మనకి ఆధారం అనే విషయాన్ని ఈ యొక్క కీర్తన ద్వారా మనం అర్థం చేసుకోగలుగుతున్నాం. ఎంతో క్లిష్టకరమైనటువంటి పరిస్థితుల్లో దావీదు ఉన్నాడు. సందర్భాన్ని మనము ఆలోచన చేసినప్పుడు ప్రియులారా, మొదటి సమూయేలు గ్రంథం 14వ అధ్యాయము, 15వ అధ్యాయము లేదా 18వ అధ్యాయంలో 18వ అధ్యాయాల వరకు కూడా ఈ సందర్భాన్ని మనం చూస్తాం. మరి దావీదు పారిపోయిన సందర్భము, అబ్షాలోము తిరుగుబాటు చేసినటువంటి సందర్భం, వీటన్నిటిని మనం 14 నుంచి 18 అధ్యాయాల్లో మనం చూడగలుగుతున్నాం. చూడండి, మొదటి సమూయేలు గ్రంథం 14వ అధ్యాయం మొదటి వచనం, 14వ అధ్యాయం మొదటి వచనము మనం గమనించినప్పుడు చూడండి, రెండవ సమూయేలు గ్రంథం 14వ అధ్యాయము మొదటి వచనం, అక్కడ ఏముంది?
రాజు అబ్షాలోము మీద ప్రాణం పెట్టుకొని ఉన్నాడు.
రాజు అబ్షాలోము మీద ప్రాణము పెట్టుకుని ఉన్నాడని సెరూయా కుమారుడైన యోవాబు గ్రహించి. మరి అబ్షాలోము తప్పు చేశాడు. మరి ఆ యొక్క అమ్నోను మరణానికి కారణమయ్యాడు. అక్కడి నుంచి అబ్షాలోము పారిపోయాడు. అబ్షాలోము పారిపోయిన తర్వాత 14వ అధ్యాయం మొదటి వచనంలో మనం చూస్తున్నాం, దావీదుకు తన కుమారుడైన అబ్షాలోము పట్ల ప్రేమ మనం చూస్తున్నాం. ఎంతో ప్రేమించాడు అబ్షాలోమును, ఎంతో ప్రేమించాడు. రాజు అబ్షాలోము మీద ప్రాణము పెట్టుకొని ఉన్నాడు. అంతగా ప్రేమించాడు అని అంటే తన ప్రాణం పెట్టుకున్నాడు, అబ్షాలోము మీద ప్రాణం పెట్టుకున్నాడు అనే విషయాన్ని మనం చూస్తున్నాం. ఇక్కడే 14వ అధ్యాయం 33వ వచనాన్ని చూడండి. 33వ వచనం, అంతటా యోవాబు రాజు వద్దకు వచ్చి ఆ సమాచారము తెలుపగా రాజు అబ్షాలోమును పిలువనంపించెను. అతడు రాజు వద్దకు వచ్చి రాజ సన్నిధిని సాష్టాంగ నమస్కారము చేయగా రాజు అబ్షాలోమును ముద్దు పెట్టుకొనెను. 33వ వచనంలో మనం చూస్తున్నాం, మరలా అబ్షాలోము రావడం, మరలా వారిద్దరికి సంధి కుదరడం, సమాధాన పడడం, మళ్ళా తండ్రి అయినటువంటి దావీదు తన కుమారుని ముద్దు పెట్టుకోవడం, ఈ విషయాలు మనం చూస్తున్నాం.
తండ్రి తన కుమారుని ఎంతగానో ప్రేమించాడు. ఈ తండ్రి తన కుమారుణ్ణి తిరిగి రప్పించాడు. ఈ తండ్రి తిరిగి తన కుమారుణ్ణి ముద్దు పెట్టుకున్నాడు. అయితే 15వ అధ్యాయం మొదటి వచనంలో మనం చూస్తున్నప్పుడు అబ్షాలోము ఒక రథమును గుర్రమును సిద్ధపరిచి తన ఎదుట పరిగెత్తుటకై 50 మంది బంటులను ఏర్పరచుకునెను. ఉదయముననే లేచి బయలుదేరి పట్నం యొక్క గుమ్మపు మార్గమందు ఒక తట్టున నిలిచి రాజు చేత తీర్పు నొందుటకై వ్యాజ్యమాడు వారెవరైనా వచ్చి ఉండగా కనిపెట్టి వారిని పిలిచి వారికి తీర్పు తీరుస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. రాజు దగ్గరికి ఎవరైతే వస్తున్నారో వాళ్ళందరినీ ఆ ఊరి బయట ఆపి అబ్షాలోము తీర్పు తీరుస్తున్నట్లుగా, అబ్షాలోము వారి యొక్క వాద్యములు తీరుస్తున్నట్లుగా, అబ్షాలోము రాజు పని చేస్తున్నట్లుగా మనం చూస్తాం. తండ్రి ప్రేమించాడు, తండ్రి పిలిచాడు, తండ్రి క్షమించాడు, తండ్రి సమాధానపడ్డాడు. అయితే ఇప్పుడు కుమారుడు తిరిగి మరలా తండ్రి మీద తిరుగుబాటు చేస్తున్నాడు, తండ్రి మీద తిరుగుబాటు చేస్తున్నాడు. చివరికి మనం చూస్తాం కదా, 15వ అధ్యాయం 13వ వచనం చూడండి. 15:13, ఇశ్రాయేలీయులు అబ్షాలోము పక్షమున వహించిరని దావీదునకు వర్తమానము రాగా దావీదు యెరూషలేమునందున్న తన సేవకులందరికీ ఇలాగూ ఆజ్ఞ ఇచ్చెను, అబ్షాలోము చేతిలో నుండి మనము తప్పించుకొని రక్షణ నొందలేము, మనము పారిపోదము రండి అన్నాడు. ఏం చేస్తున్నాడు ఇప్పుడు దావీదు? దావీదు తన కుమారుడు అయినటువంటి అబ్షాలోము ఎదుటి నుంచి పారిపోతున్నట్లుగా మనం చూస్తున్నాం. ఇలాగ పారిపోయినప్పుడు తాను రాసినటువంటి కీర్తన ఈ మూడవ కీర్తనగా మనం చూడగలుగుతున్నాం ప్రియులారా. ఇప్పుడు ఈ సందర్భాన్ని అర్థం చేసుకున్నటువంటి మనము చూడండి, దావీదు చేస్తున్నటువంటి ప్రార్థన ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. దావీదు ప్రార్థిస్తున్నాడు, దేవునికి ప్రార్థన చేస్తూ చెప్తున్నాడు, యెహోవా నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదకి లేచివారు అనేకులు, నా మీదకి లేచివారు అనేకులు. దావీదు చెప్తున్నాడు, దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు. అయితే దావీదుకున్నటువంటి ఆ నిరీక్షణ ఏంటి అని అంటే మూడవ వచనంలో చెప్తున్నాడు, యెహోవా నీవే నాకు కేడముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగా ఉన్నావు. ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతం నుండి నాకు ఉత్తరమిచ్చును, యెహోవా నాకు ఆధారము అని చెప్తున్నాడు. అతని మీద లేచేవారు అనేకులు ఉన్నారు, అతని మీద తిరుగుబాటు చేసేవారు అనేకులు ఉన్నారు, దేవుని వలన రక్షణ దావీదుకు రాదు అని చెప్పేవాళ్ళు అనేక మంది ఉన్నారు. కానీ దావీదుకున్న నిరీక్షణ, దావీదుకున్న విశ్వాసము, దావీదుకున్న ఆధారము ఎవరు అంటే దేవుడు మాత్రమే అనే విషయాన్ని మనం చూస్తున్నాం. యెహోవా నాకు ఆధారం. ఎవరండి మనకు ఆధారం ఈ రాత్రి వేళ?
ఎవరిని ఆధారం చేసుకుంటున్నాం? ఇశ్రాయేలు ప్రజలు వాళ్ళు ఎవరిని ఆధారం చేసుకున్నారు అని అంటే చూడండి, హోషేయ గ్రంథం 14వ అధ్యాయం, హోషేయ గ్రంథం 14వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుకుందాం. హోషేయ గ్రంథం 14:3, అష్షూరీయుల చేత రక్షణ నొందగోరము అన్నారు. ఇశ్రాయేలు ప్రజలు అన్యులైనటువంటి రాజుల చేత రక్షణ పొందాలని కోరుకుంటున్నారు. అష్షూరీయులు దండెత్తొచ్చారు, అష్షూరీయుల చేతిలో నుండి రక్షణ పొందుకోవాలని కోరుకుంటున్నారు. అయితే దేవుడు పిలుస్తున్నాడు వాళ్ళని. దేవుడు పిలుస్తూ చెప్తున్న మాట ఈ 14వ అధ్యాయం మొదటి వచనంలో చూస్తున్నాం. ఇశ్రాయేలు, నీ పాపము చేత నీవు కూలితివి. దేనివల్ల కూలిపోయారు ఇశ్రాయేలు? నీ పాపము చేత నీవు కూలితివి, నీ పాపము చేత నీవు కూలిపోయావు. దావీదు జీవితంలో కూడా మనం చూస్తున్నాం. ఎందుకు తన సొంత కుమారుడే తిరుగుబాటు చేశాడు అని అంటే దానికి కారణం పాపం. దానికి కారణం పాపం. నాతాను చెప్పాడు, నీ కుమారుల్ని మీద తిరుగుబాటు చేస్తారని చెప్పాడు. తన సొంత కుమారుడే తిరుగుబాటు చేశాడు. ఇశ్రాయేలు, నువ్వెందుకు కూలిపోయావు, నువ్వెందుకు పడిపోయావు, నువ్వెందుకు ఎలాంటి స్థితిలో ఉన్నావు అంటే నీ పాపము చేత నీవు కూలితివి, నీ పాపము చేత నీవు కూలితివి. దావీదు కూడా అలాంటి పరిస్థితికి కారణం ఏంటి అని అంటే తన పాపం అనే విషయాన్ని మనం చూస్తున్నాం, తన రహస్య పాపం అనే విషయాన్ని మనం చూస్తున్నాం. అందుకనే ఆ పాపం యొక్క పర్యవసానాన్ని ఇప్పుడు దావీదు అనుభవిస్తున్నాడు. మహారాజు అయినటువంటి దావీదు, దేవుని హృదయానుసారుడు, దేవుని చిత్తానుసారుడు అని పిలుచుకునేటువంటి దావీదు ఇప్పుడు లేచి పారిపోతున్నాడు. ప్రియులారా, మన జీవితంలో కూడా అనేక సందర్భాల్లో మనం చూస్తాం, ఎటు తోచినటువంటి పరిస్థితి, పారిపోవాల్సినటువంటి పరిస్థితి, ఎక్కడికి వెళ్ళలేనటువంటి పరిస్థితి. కారణం పాపం కావచ్చు, కారణం పాపం కావచ్చు. అందుకనే వాక్యంలో మనం చూస్తున్నాం, నీ పాపము చేత నీవు కూలితివి గనుక నీ దేవుడైన యెహోవా తట్టు తిరుగుము. ఎవరి తట్టు తిరగాలి? ఆయన వైపుకు తిరగాలి, ఆయన వైపుకు తిరగాలి, దేవుని వైపుకు తిరగాలనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అందుకని దావీదు అన్నాడు, దావీదుకు తెలుసు, నాకు ఆధారం ప్రభువే, నా రక్షణ ప్రభువే, నా కేడెం ప్రభువే, నా అతిశయాస్పదము ప్రభువే, నా తల ఎత్తువాడు ప్రభువే. దేవుని వైపుకు తిరిగాడు. మనుషుల వైపుకు తిరిగితే, మనుషుల మీద ఆశ్రయించుకుంటే, మనుషుల్ని నమ్ముకుంటే మనకి ఏమీ రాదు అని మనము అర్థం చేసుకుంటున్నాం. ఇశ్రాయేలుతో దేవుడు చెప్తున్న మాట, ఇశ్రాయేలు, నీ పాపం వలన నీవు కూలితివి గనుక నీ దేవుడని యెహోవా తట్టు తిరుగు. ఎవరి తట్టు తిరగాలండి? దేవుని తట్టు తిరగాలి. ఇక్కడ చూడండి, హోషేయ గ్రంథం 12వ అధ్యాయం 6వ వచనం చూడండి. హోషేయ గ్రంథం 12వ అధ్యాయం 6వ వచనం, కాబట్టి నీవు నీ దేవుని తట్టు తిరగవలెను. ఎవరి తట్టు తిరగాలి? దేవుని తట్టు తిరగాలి. కనికరమును న్యాయమును అనుసరించుచు ఎడతెగక నీ దేవుని యందు నమ్మికుంచుము.
మన నమ్మకం, మన విశ్వాసం, మన నిరీక్షణ దేవుని మీద ఉండాలి. దేవుని వైపుకు మనము తిరగాలనే విషయాన్ని మనం అర్థం చేసుకుంటున్నాం. ఇక్కడే 10వ అధ్యాయం చూడండి. 10వ అధ్యాయము 12వ వచనాన్ని ఒకసారి చదువుదాం. 10వ అధ్యాయం 12వ వచనం. నీతి ఫలించినట్లు మీరు విత్తనము వేయుడి, ప్రేమయను కోత మీరు కోయుడి, యెహోవాను వెతుకుటకు ఇదే సమయం. ఎవరిని వెతకడానికి సమయం ఇది? ఆయన్ని వెతకడానికి సమయం. యెహోవాను వెతకడానికి సమయం ఇది. ఇది తినుటకు సమయం కాదు, ఇది త్రాగడానికి సమయం, సంతోషించడానికి సమయం కాదు. ఇది సమయం దేనికోసం అని అంటే దేవుణ్ణి వెతకడానికి సమయం ఇది. దేవుణ్ణి వెతకడానికి సమయం ఇది అనే విషయాన్ని మనం చూస్తున్నాం. ఇక్కడే చూడండి, యెహోవాను వెతుకుటకు ఇదే సమయము గనుక ఆయన ప్రత్యక్షమై మీ మీద నీతి వర్షము కురిపించినట్లు ఇది వరకు ఎన్నడూను దున్నని బీడు భూమి దున్నుడి అనే విషయాన్ని మనం చూస్తాం. ఇది వరకు ఎన్నడూ దున్నని బీడు భూమిని దున్నండి. బీడు భూమి అనగా కఠినమైనటువంటి హృదయాన్ని చూపిస్తుంది. ఆ కఠినమైన హృదయాన్ని దున్నండి. ఇది వరకు ఎన్నడూ దున్నలేదు, ఇది వరకు ఎన్నడూ పశ్చాత్తాపడలేదు, ఇది వరకు ఎన్నడూ యెహోవాకు మొరపెట్టలేదు, ఇది వరకు ఎన్నడూ యెహోవా వైపు తిరగలేదు. ఇప్పుడు తిరగండి, దున్నండి అని దేవుడు తన భక్తునటువంటి హోషేయకు తెలియజేస్తున్నాడు. ఆయన ప్రత్యక్షమై మీ మీద నీతి వర్షము కురిపించినట్లు ఇది వరకు ఎన్నడూ దున్నని బీడు భూమి దున్నుడి అనే మాట మనం చూస్తున్నాం. చూడండి, యిర్మీయా గ్రంథం 4వ అధ్యాయం 3వ వచనాన్ని చదువుకుందాం. యిర్మీయా గ్రంథము 4వ అధ్యాయం 3వ వచనం, అక్కడేముందండి? అక్కడ కూడా మనం చూస్తున్నాం దేవుడు ఇశ్రాయేలు ప్రజల గురించి చెప్తున్నటువంటి మాట. 4వ అధ్యాయం 3వ వచనం, యూదావారికిని యెరూషలేము నివాసులకును యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ముళ్ళ పొదలలో విత్తనములు చల్లక మీ బీడు పొలమును దున్నుడి అని. మీ బీడు పొలమును దున్నుడి. కఠినమైపోయినటువంటి ఆ హృదయాన్ని దున్నండి అని దేవుడు చెప్తున్నాడు. ముళ్ళ పొదలు ఉన్నాయి, ఐహిక విచారములు, ఈ లోక సంబంధమైన విషయాలు అవి ఉన్నప్పుడు విత్తనం చెల్లితే ప్రయోజనము లేదు. లూకా సువార్తలో మనం చూస్తున్నాం, ముళ్ళ పొదలులో విత్తనములు వేసినటువంటి ఆ మొక్క అది ఫలించి మరి మనం తర్వాత చూస్తున్నాం అణచివేయబడి ఆ యొక్క ఫలము అనేది అధికం అవ్వలేదు అనే విషయాన్ని మనం చూస్తున్నాం. ముళ్ళ పొదల చేత అణచబడి అలాంటి ముళ్ళ పొదలు ఉన్నాయి, అయినా అక్కడ విత్తనాలు వేస్తున్నారు.
దేవునికి అయిష్టమైనటువంటి కార్యాలు ఉన్నాయి. అక్కడ విత్తనం వేద్దాం అని అనుకుంటే అక్కడ ఫలం ఉండదు. కాబట్టి దేవుడు చెప్తున్నాడు, ఇదిగో మీ కఠినమైనటువంటి హృదయాన్ని మీరు దున్నండి అన్నాడు. దున్నండి, మీ బీడు భూములను దున్నండి. హోషేయ గ్రంథం 11వ అధ్యాయం మనం చదువుకున్నాం కదా. దేవుడు చెప్తున్నాడు, యెహోవా తట్టు తిరుగుము. ఎలా తిరగాలి దేవుని వైపుకు అని అంటే 2వ వచనంలో చూస్తున్నాం, మాటలు సిద్ధపరచుకొని యెహోవా యొద్దకు తిరుగుడి. యెహోవా యొద్దకు తిరుగుడి. ఎలా తిరగాలంటే ఏం సిద్ధపరచుకోవాలండి? మాటలు సిద్ధపరచుకొని యెహోవా తట్టు తిరుగు. మాటలు సిద్ధపరచుకుని యెహోవా తట్టు తిరుగుడి. దేవుని ప్రజల పట్ల దేవుని ప్రేమను మనం చూస్తున్నాం. ఆయన పిలుస్తున్నాడు, మొట్టమొదటిగా తిరగమని చెప్తున్నాడు. ఆ తర్వాత చెప్తున్నాడు, మాటలు సిద్ధపరచుకొని తిరగండి అని చెప్తున్నాడు. ఆ తర్వాత దేవుడే చెప్తున్నాడు, ఆ మాటలేంటో కూడా దేవుడే చెప్తున్నాడు. చూడండి 3వ వచనంలో, మాటలు సిద్ధపరచుకొని ఆయన వైపు తిరుగుడి, మీరు ఆయనతో చెప్పవలసినది ఏమనగా, మా పాపములన్నింటినీ పరిహరింపుము, ఎడ్లకు బదులుగా నీకు మా పెదవులు అర్పించుచున్నాము. మా పాపములన్నింటినీ పరిహరింపుము, ఎడ్లకు బదులుగా నీకు మా పెదవులు అర్పించుచున్నాము. నీవు అంగీకరింపదగినవి అవే మాకున్నవి. ఏమున్నాయండి దేవునికి ఇచ్చేవి? మన దగ్గర ఏమున్నాయి? దేవునికి ఇచ్చేవి మన దగ్గర ఏమున్నాయి? దేవుడు కోరుకుంటుంది ఏంటి అని అంటే మన పెదవుల్ని దేవుడు కోరుకుంటున్నాడు. పెదవుల నోట్ల నుంచి వచ్చేటువంటి ఆ స్థితిని లేదా ప్రార్థనను దేవుడు కోరుకుంటున్నాడు. ఆ పశ్చాత్తాపాన్ని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడు కోరుకుంటుంది ఆ బీడు భూములు దున్నాలని కోరుకుంటున్నాడు. అందుకనే యోవేలు గ్రంథంలో దేవుడు తన ప్రజలకి చెప్పాడు. చూడండి, యోవేలు గ్రంథం పక్కనే మొదటి అధ్యాయంలో మనం చూస్తాం కదా, 5వ వచనం. మొదటి అధ్యాయము 5వ వచనం, మత్తులారా మేలుకొని కన్నీరు విడువుడి. దేవుడు చెప్తున్నాడు, మత్తులారా మేలుకొని కన్నీరు విడువుడి, ద్రాక్షరస పానము చేయువారులారా రోదనము చేయుడి. ఇది దేనికి సమయము? ఆయన వెతకడానికి సమయం. ఆయన వెతకడానికి సమయం. ప్రియులారా గమనించండి, దేవుడు చెప్తున్నాడు, మాటలు సిద్ధపరచుకొని రండి. దేవుడు చెప్తున్నాడు, ఎడ్లకు బదులుగా మన పెదాలను దేవుడు కోరుకుంటున్నాడు. అట్లయితే మనం చేయవలసినటువంటి ప్రార్థన, మా పాపములన్నింటినీ పరిహరింపుము, మా పాపములన్నింటినీ పరిహరింపుము. ప్రియులారా, ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి, ఈ విషయాలు అర్థం చేసుకుందాం. అలాగే ప్రార్థన చేయమని దేవుడు కోరుకుంటున్నాడు. మత్తులారా మేలుకొని కన్నీరు విడువుడి. చూడండి 8వ వచనం, ఇక్కడే యోవేలు గ్రంథం మొదటి అధ్యాయం 8వ వచనం, పెనిమిటిపోయిన యవ్వనురాల గోనె పట్ట కట్టుకొని అంగలార్చునట్లు నీవు అంగలార్చుము.
భర్త చనిపోతే భార్య ఏ విధంగా రోధిస్తుందో ఆ విధంగా రోధించు, ఆ విధంగా ప్రార్థన చేయమని దేవుడు కోరుకుంటున్నాడు. 9వ వచనం, నైవేద్యమును పానార్పణమును యెహోవా మందిరములోనికి రాకుండా నిలిచిపోయెను. యెహోవాకు పరిచర్య చేయు యాజకులు అంగలార్చుచున్నారు, అంగలార్చుచున్నారు. పొలము పాడైపోయెను, భూమి అంగలార్చుచున్నది, ధాన్యము నశించెను అని చెప్తూ ఇక్కడే 11వ వచనంలో చెప్పాడు కదా, భూమి మీద పైరు చెడిపోయెను, గోధుమ కర్రలు యవలు కర్రలను చూచి సేద్యగాండ్లారా సిగ్గునందుడి, ద్రాక్ష తోట కాపరులారా రోదనము చేయుడి. 13వ వచనం చూడండి, యాజకులారా గోనె పట్ట కట్టుకుని అంగలార్చుడి, బలిపీఠముల పరిచర్య చేయువారులారా రోదనము చేయుడి, రోదనము చేయుడి. ప్రతి ఒక్కరికి చెప్తున్నాడు, మత్తులారా మేల్కొని ప్రార్థన చేయండి, పనిచేసే యాజకులారా ప్రార్థన చేయండి, పరిచర్య చేసే వారులారా ప్రార్థన చేయండి, ద్రాక్ష తోట కాపరులారా రోదనము చేయండి. ఎందుకు అనంటే యెహోవా దినము వచ్చెను, అది ఎంత భయంకరము అని అంటున్నాడు. ప్రియులారా, దావీదు ఏం చేశాడు అంటే ఆయన దేవుని మీద ఆధారపడినట్లుగా మనం చూస్తున్నాం. క్లిష్ట పరిస్థితుల్లో పాపానికి వచ్చినటువంటి పర్యవసానం, తన కుమారుడి నుంచి పారిపోవాల్సినటువంటి పరిస్థితిలో ఆయన దేవునికి మొరపెట్టుకుంటున్నాడు, దేవునికి ప్రార్థన చేసుకుంటున్నాడు, దేవునితో సమాధాన పడుతున్నాడు. దేవుని వైపుకు తిరగడం తప్ప మరేమీ చేయలేదు, మరేమీ చేయలేదు. భక్తులైనటువంటి హోషేయ చెప్తున్నాడు, యెహోవా వైపుకు తిరుగుడి. ఎవరి వైపు తిరగలుగుతాం? మనుషుల వైపుకు తిరిగితే రక్షణ లేదు ప్రియుల, మనుషుల వైపుకు తిరిగితే రక్షణ లేదు. దావీదు తను అర్థం చేసుకున్నాడు, దేవుని వైపు తిరిగి ఆయన ప్రార్థన చేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. చూడండి, మూడవ కీర్తన మరలా చదువుకుందాం. మూడవ కీర్తనలో మనం గమనించినప్పుడు అక్కడ ఒక మాట చదువుకుందాం చూడండి. నా మీదకి లేచివారు అనేకులు, నా మీదకి లేచివారు అనేకులు, దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు. యెహోవా నీవే నాకు కేడముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడువుగాను ఉన్నావు. ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు, ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరమిచ్చును. యెహోవా నాకు ఆధారం. ఎప్పుడైతే ఇలాగ ప్రార్థన చేశాడు, ఆయన కన్నీరు విడిచి ప్రార్థన చేశాడు, ఆ కొండ మీద ఎత్తైన స్థలములో, మన సమూయేలు గ్రంథంలో చదువుకుంటాం 15వ అధ్యాయం ఆఖరి వచనాల్లో, ఆ కొండ మీద ఎత్తైన స్థలములో ఆయన కూర్చొని ప్రార్థన చేస్తున్నప్పుడు, ఒంటరిగా ప్రార్థన చేస్తున్నప్పుడు, కన్నీరు విడిచి ప్రార్థన చేస్తున్నప్పుడు, యెహోవా నాకు ఆధారం అని ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన కలిగిన నిరీక్షణ ఏంటి అనంటే, ఆయన కలిగిన సంతోషం ఏంటి అనంటే, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును అన్నాడు.
శత్రువులు తరుముతున్నారు, కానీ ఎప్పుడైతే దేవునికి ప్రార్థన చేశాడో ఆయనకి నిరీక్షణ వచ్చింది. ఎప్పుడైతే దేవునికి ప్రార్థన చేశాడో ఆయనకి ఆ దేవుని మీద ఆధారపడుతూ ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఇప్పుడు చెప్తున్నాడు, 10,000 మంది దండెత్తి నా మీదకు మోహరించిన నేను భయపడను, నేను భయపడను. యెహోవా లెమ్ము, నా దేవా నన్ను రక్షింపుము. రక్షణ యెహోవాది అని చెప్తున్నాడు. రక్షణ ఎవరిదండి? రక్షణ యెహోవాది. ఆయనే మనల్ని రక్షించేవాడు, ఆయనే ఆయన. రక్షణ యెహోవాది అని మనం చూస్తున్నాం. మనుషుల నుంచి రక్షణ లేదు ప్రియులరా, రక్షణ యెహోవా. కాబట్టి మనము ఆయన మీద ఆధారపడవలసిన వారమై ఉన్నాం, ఆయనకు మొరపెట్టవలసిన వారమై ఉన్నాం, ఆయన వైపుకు తిరగవలసిన వారమై ఉన్నాం. కూలిపోయామేమో, పాపం వలన కూలిపోయామేమో, పాపం వలన ఆ పాపము యొక్క పర్యవసానం అనుభవిస్తున్నామేమో, సంతోషము లేదేమో, సమాధానము లేదేమో, పారిపోయేటువంటి పరిస్థితుల్లో ఉన్నామేమో, ఎక్కడికి వెళ్ళలేము. దేవుడు చెప్తున్నాడు, ఇశ్రాయేలు వారులారా నా వైపుకు తిరగండి, మాటలు సిద్ధపరచుకొని తిరగండి. నీవు ఆయనతో చెప్పవలసినదేమనగా, నా దేవా నా పాపమును పరిహరింపుము, పరిహరింపు. ఎప్పుడైతే అలాగూ ప్రార్థన చేస్తామో, ఎప్పుడైతే దేవుని మీద అలాగూ ఆధారపడతామో, పిల్లరా, దేవుడిస్తున్న గొప్ప వాగ్దానం చూడండి. హోషేయ గ్రంథం 11వ అధ్యాయం 11వ అధ్యాయం 4వ వచనం, 14వ అధ్యాయం 4వ వచనం. ఈ ఒక్క మాట చదువుకొని మనం ముగించుకుందాం. 14:4 మనం చదువుతున్నాం కదా, వారు విశ్వాసఘాతుకులు కాకుండా నేను వారిని గుణపరుచుదును అన్నాడు. దేవుడే గుణపరిచేవాడు. వారి మీదనున్న నా కోపము చల్లారెను. మనం ప్రార్థన చేస్తే దేవుడు చెప్తున్నాడు, వారి మీదనున్న నా కోపము చల్లారెను, చల్లారెను. దేవుని కోపం చల్లారింది. మనస్ఫూర్తిగా వారిని స్నేహితును, మనస్ఫూర్తిగా నేను వారిని ఏం చేస్తానంటున్నాడు? స్నేహితును, స్నేహితుడు. ఇశ్రాయేలు యొక్క పరిస్థితి మనం చూస్తున్నాం. ముందు ముందు వచనాల్లో మనం చూస్తున్నాం చూడండి. 12వ అధ్యాయం మొదటి వచనంలో చూడండి, ఇశ్రాయేలు ప్రజలు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారంటే, ఎఫ్రాయిము గాలిని మేయుచున్నాడు, తూర్పు గాలిని వెంటాడుచున్నాడు, మానక దినమెల్లా అబద్ధమాడుచు బలాత్కారము చేయుచున్నాడు. ఎంతో పాప పరిస్థితుల్లో ఉన్నారు. అయితే దేవుడు చెప్తున్నాడు, నా వైపుకు తిరగండి అన్నాడు, తిరిగి ప్రార్థించమన్నాడు, పెదవులతో ప్రార్థించమన్నాడు. ప్రార్థిస్తే దేవుడు చెప్తున్నాడు, ఏమన్నాడు తెలుసా? నా కోపము చల్లారెను, మనస్ఫూర్తిగా నేను వారిని స్నేహితును అన్నాడు. దేవుడు మనస్ఫూర్తిగా అంటే చెప్పండి ప్రియులారా, దేవుడు మనస్ఫూర్తిగా అంటే మనస్ఫూర్తిగా ఆయన వేరొక విషయాన్ని పెట్టుకునేవాడు కాదు, ఆయన పాపాన్ని జ్ఞాపకం చేసుకునేవాడు కాదు. ఆయన ఎంత ప్రేమిస్తున్నాడు ప్రియులారా, మనస్ఫూర్తిగా నేను వారిని స్నేహింతును. తర్వాత చెప్తున్నాడు, చెట్టునకు మంచు ఉన్నట్లు నేను అతనికి ఉందును, చెట్టునకు మంచు ఉన్నట్లు నేను అతనికి ఉందును, తామర పుష్పము పెరుగునట్లు అతడు అభివృద్ధి నొందును. అభివృద్ధిని దేవుడిస్తున్నాడు. లెబానోను పర్వతము దాని వేళ్లు తన్నునట్లు వారు తమ వేళ్లు తన్నుదురు. అభివృద్ధిస్తున్నాడు, బలాన్ని ఇస్తున్నాడు. తర్వాత మనం చూస్తాం కదా, అతని కొమ్ములు విశాలముగా పెరుగును, ఒలీవ చెట్టునకు కలిగినంత సౌందర్యము అతనికి కలుగును. అభివృద్ధిస్తున్నాడు, బలాన్ని ఇస్తున్నాడు, సౌందర్యాన్ని ఇస్తున్నాడు. తర్వాత చూడండి, లెబానోనుకున్నంత సువాసన అతనికి సువాసన ఇస్తున్నాడు. అతని నీడయందు నివసించువారు మరలి వత్తురు, అనేక మందికి ఆశీర్వాదంగా చేస్తున్నాడు. ధాన్యములు వలె వారు తిరిగి మొలుతురు, ద్రాక్ష చెట్టు వలె వారు వికసింతురు, లెబానోను ద్రాక్ష రసము వలెనే వారు పరిమళింతురు. ఎవరండి వీళ్ళు? ఎవరు? గాలి మేయుచున్న ఇశ్రాయేలు, తూర్పు గాలిని వెంటాడుతున్న ఎఫ్రాయిము. ఎప్పుడైతే దేవుని వైపుకు తిరిగాడో, ఎప్పుడైతే దేవుని తట్టు తిరిగి ప్రార్థన చేశాడో, మాటలు సిద్ధపరచుకుని ప్రార్థన చేశాడో, దేవుడు ఎంతగా ప్రేమిస్తున్నాడు ప్రియుల, మనస్ఫూర్తిగా స్నేహిస్తున్నాడు దేవుడు, అభివృద్ధిస్తున్నాడు, పరిమళము దేవుడిస్తున్నాడు, సువాసనగా చేస్తున్నాడు, ఆశీర్వాద కారణముగా చేస్తున్నాడు. ఎన్నో విషయాలు మనం చూస్తున్నాం. 8వ వచనంలో దేవుడు అంటున్నాడు కదా, నేనే ఆలకించుచున్నాను, నేనే ఎఫ్రాయిమును గూర్చి విచారణ చేయుచున్నాను, నేను చిగురు పెట్టు సరళ వృక్ష వంటిని వాడను, నా వలనే నీకు ఫలము కలుగును. దేవుని వలనే ఫలము కలుగుతుంది. దేవుడు తప్ప ఫలము మనకి రాదు. ఆయన దేవుడు అన్నాడు కదా, ఏమన్నాడంటే, నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు. ఆయన వలనే ఫలము కలుగుతుంది, ఆయన వలనే ఫలము కలుగుతుంది. చివరిగా 9వ వచనంలో చెప్పాడు, జ్ఞానులు ఈ సంగతులు వివేచింతురు, జ్ఞానులు ఈ సంగతులు వివేచింతురు, బుద్ధిమంతులు వాటిని గ్రహింతురు. ఏలయనగా యెహోవా మార్గములు చక్కనివి, నీతిమంతులు దాన్ని అనుసరించి నడుచుకుందురు గాని తిరుగుబాటు చేయువారి దారికి అది అడ్డము గనుక వారు త్రొట్రిల్లుదురు అన్నాడు. ప్రియులరా, మనము జ్ఞానవంతులమైతే ఈ విషయాలు అర్థం చేసుకుందాం, బుద్ధిమంతులమైతే దాన్ని గ్రహిద్దాం, దేవుడి వైపుకు తిరుగుదాం, మాటలు సిద్ధపరచుకుని యెహోవా తట్టు తిరుగుదాం. యోబు గ్రంథంలో దేవుడు చెప్తున్నాడు, మత్తులారా మేల్కొని ప్రార్థన చేయండి, రోదనము చేయండి, ప్రజలారా, యాజకులారా, సేవ చేసే బలిపీఠము దగ్గర సేవ చేసే ప్రజలారా, ద్రాక్ష కాపరులారా, ఏం చేయాలి? ప్రార్థన రోదనము చేయండి అన్నాడు. మాటలు సిద్ధపరచుకొని దేవుని దగ్గరికి వద్దాం, ఆయన వైపుకు తిరుగుదాం. ఈ రాత్రి జ్ఞాపకం చేసుకుందాం. దావీదు అలాంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా తన సొంత కుమారుడే, ప్రేమించినటువంటి కుమారుడు తిరుగుబాటు చేసినప్పటికీ ఆయన ఎవరి వైపు దగ్గరికి వచ్చాడు అంటే తన తండ్రి దగ్గరికి వచ్చాడు. యెహోవా నాకు ఆధారము. ప్రియులారా, మనం కూడా దేవుని వైపుకు తిరిగి, మాటలతో దేవుని వైపుకు తిరిగితే దేవుడు ఎంతగా మనల్ని ప్రేమిస్తున్నాడు, ఎంతగా గుణపరుస్తున్నాడు, ఎంతగా ఆశీర్వాద కారణముగా చేస్తున్నాడో అర్థం చేసుకుందాం. కాబట్టి రాత్రి వేళ ఆయన వైపుకు తిరిగి ప్రార్థన చేద్దాం. ఆయన వైపుకు తిరిగి ఆ మాటలతో సిద్ధపరుచుకుని ఆయన వైపుకు తిరుగుదాం. బీడు భూములను మనము దున్నుదాం. ఆయన వైపుకు తిరిగి ఆ బీడు భూములు మనము దున్నుకుందాం. ఆయన నీతి వర్షం మన మీద కృమ్మరింపబడినట్లుగా మన హృదయాన్ని సిద్ధపరచుకుందాం. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. అందరికీ.